హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our YouTube channel Ala Youtube Lo. ఇవాళ వీడియోలో మన టాపిక్ ఏంటంటే, ప్రెగ్నెంట్ లేడీస్ ఎటువైపు తిరిగి కంఫర్ట్గా పడుకుంటారో దాన్ని బట్టి జెండర్ని తెలుసుకోవచ్చా లేదా అని. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ప్రెగ్నెంట్ లేడీస్కి డాక్టర్స్ ఏం చెప్తారంటే, ఎక్కువగా లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోండి, ఎందుకంటే మీ బేబీ లోపల బ్లడ్ సర్క్యులేషన్ అంది ఉమ్మనీరు కూడా సరిపడా ఉండి చాలా బాగా గ్రోత్ అవుతుంది కాబట్టి మీరు ఎక్కువగా లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడానికి ట్రై చేయండి అని చెప్తూ ఉంటారు. నాకు కూడా మా డాక్టర్ అదే చెప్పారు. ఈ ప్రెగ్నెన్సీలో కొంతమందికి లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం అలవాటు అవుతుంది, కొంతమందికి రైట్ సైడ్ తిరిగి పడుకోవడం అలవాటు అవుతుంది. అయితే మీకు ఏ సైడ్ కంఫర్టబుల్గా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకైతే ఎక్కువగా లెఫ్ట్ సైడే కంఫర్ట్గా అనిపిస్తుంది, ఎందుకంటే ఇలా లెఫ్ట్ సైడ్ పడుకున్న వారి కడుపులో ఎక్కువగా బేబీ బాయ్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. సో బేబీ బాయ్ మదర్స్ ఎక్కువగా లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకుంటున్నారని చెప్పారు. సో నేను కూడా యాజ్ ఎ బేబీ బాయ్ మదర్గా నేను కూడా లెఫ్ట్ సైడ్ పడుకోవడానికి ఎక్కువగా ఇష్టపడేదాన్ని. బిఫోర్ ప్రెగ్నెన్సీ నేనైతే ఎక్కువగా రైట్ సైడ్ తిరిగి పడుకునేదాన్ని. ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ నేనైతే ఎక్కువగా లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడానికి ఇష్టపడుతున్నాను. ఇది ఒక సిమ్టమ్ కావచ్చు. సో మీలో కూడా ఎవరైనా అంతకుముందు రైట్ సైడ్ తిరిగి పడుకోవడం ఇష్టపడిన వాళ్ళు ఇప్పుడు లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడానికి కంఫర్ట్గా ఫీల్ అవుతున్నారు అంటే మీ కడుపులో కూడా బేబీ బాయ్ ఉండొచ్చు. మొదటి 3 నెలలు కూడా బేబీ చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి మనం ఎటు సైడ్ తిరిగి పడుకున్నా కూడా బేబీకి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, మనకు కూడా కంఫర్ట్గా ఉంటుంది. ఆఫ్టర్ సెకండ్ ట్రైమిస్టర్ ఎంటర్ అయిన తర్వాత మనమైతే ఖచ్చితంగా స్లీపింగ్ పొజిషన్ అనేది ఎక్కువగా లెఫ్ట్ సైడ్ పడుకోవడానికే చూసుకోవాలన్నమాట. ఎందుకంటే బంప్ అనేది అప్పుడే పెరగడం స్టార్ట్ అవుతుంది, లోపల బేబీ గ్రోత్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి తనకి ఎక్కువగా బ్లడ్ సర్క్యులేషన్ అలాగే ఉమ్మనీరు సరఫరా ఉండేది లెఫ్ట్ సైడే కాబట్టి మనం ఎక్కువగా అటు సైడ్ తిరిగి పడుకోవడానికి ట్రై చేయాలన్నమాట. ఇంకా థర్డ్ ట్రైమిస్టర్లో బేబీ ఫుల్గా డెవలప్ అయి ఉంటుంది కాబట్టి మనకి స్లీప్ డిస్టర్బెన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో ప్రెగ్నెంట్ లేడీస్, మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే కనుక ఇంతకీ మీరు ఎటు సైడ్ తిరిగి పడుకోవడానికి కంఫర్ట్గా ఫీల్ అవుతున్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. Thank you so much for watching guys.